Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన సెకండ్ వీడియో అండి. అలాగే థర్డ్ వీడియో కూడా ఉంటుంది, హాఫ్ సారీస్ అన్నమాట. చక్కగా వీడియోస్ అన్ని చూడండి. సంక్రాంతికి మీకు నచ్చిన సారీస్, నచ్చిన వెరైటీస్ అన్ని కూడా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ లో మీరు ఏ నెంబర్కైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ మీరు పేమెంట్ చేసిన రెండు ఫోన్ నెంబర్స్ కి పేమెంట్ స్క్రీన్ షాట్ అయితే దయచేసి పెట్టొద్దు. ఎందుకంటే వాళ్ళు ఒక చోట వీళ్ళు ఒక చోట ఉంటారు కాబట్టి ఎవరికి వాళ్ళు పేమెంట్స్ రాసుకుని రెండు చోట్ల ఒకటేసారి స్టాప్ చేసి పెట్టేస్తున్నారు. ఓకే, కాబట్టి మీరు ఒక్క నెంబర్కి మాత్రమే దయచేసి ఫాలో అవ్వండి. ఆ, ఈ రోజు మనం ఆఫర్ శారీస్ చూస్తున్నామండి. ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు, అన్ని సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. కాకపోతే క్లాత్ బాగుంది, రేట్ తక్కువకి వచ్చింది కదా అన్న ఉద్దేశంతో నేను అవి తీసుకురావడం జరిగింది. ఒక్కరికైనా మన సిస్టర్స్ లో మంచి క్వాలిటీలో తక్కువ రేట్లో శారీస్ అనేది ఇవ్వగలుగుతాం అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, ఆఫర్ శారీస్ వీడియోస్. ఓకే, ఇంకా తేవడానికి ట్రై చేస్తాను అండి. సంక్రాంతి వరకు మనకి టైం ఉంది కాబట్టి చక్కగా మీరు ఈవినింగ్ వరకు వీడియోస్ చూసుకోండి. ఏవైనా టూ శారీస్ కానీ తీసుకుంటే మీరు మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను ఈ శారీ చూపిస్తాను. ప్రతి శారీకి కూడా అండి నంబర్ ఇస్తాం అండ్ డేట్ కూడా ఇస్తాం. ఓకే, ఇక్కడ ఈ కార్నర్ లో మీకు డేట్ ఉంటుంది, దాని ప్రకారమే మేము ఆర్డర్స్ తీసుకుంటాం కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం కూడా ఉండదు. ఇది మీకు శారీ నెంబర్ వన్ అన్నమాట. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మాత్రం మర్చిపోవద్దు. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్ చాట్ కూడా ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా, ఎక్కువ మ్యాటర్ లేకుండా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి నంబర్తో సహా. ఈ సారీ ఉంటే పే చేస్తాము, పక్కన పెట్టండి అని మెన్షన్ చేసేసేయండి. మీరు ఆ కింద క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. మా వాళ్ళ మెసేజ్ చూడగానే ఒకటేసారి చక్కగా అడ్రస్ ఉంది అండ్ మీరు పే చేసేస్తాము అని కూడా చెప్పారు కాబట్టి సారీ తీసి పక్కన పెట్టేసి పే చేయండి అని మెన్షన్ చేస్తారు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పేమెంట్ చేసి గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేయండి, అంతే. ఓకే, అది చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ అదే నెంబర్కి మీరు పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఇది ప్రాసెస్ అండి. Sari number one, light baby pink colour fabric కూడా అండి మనకి ఇది చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఈ వీడియోలో మనం రెండు రకాల ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాం. ప్రతి శారీకి కూడా ఫ్యాబ్రిక్ ఏంటి అని మెన్షన్ చేస్తాను. మళ్ళీ మీరు మా పిల్లల్ని ఈ ఫ్యాబ్రిక్ ఏంటి అని అడిగినా కూడా వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఓన్లీ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటారు అండి. కాబట్టి వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి ఫ్యాబ్రిక్ గురించి కానీ అవన్నీ ఏం అర్థం కావు. ఓకే, నేను క్లియర్గా వీడియోలో చెప్తున్నాను కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా సిల్వర్ థ్రెడ్ అండి, జరీ కాదు ఇది, సిల్వర్ థ్రెడ్ బోర్డర్ ఇచ్చారు. దాంట్లో మనకి ఇట్లా మనకి ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇది, అండ్ బోర్డర్ కూడా వచ్చింది.
ఇది మనకి కట్ అంచులో ప్లెయిన్ కాకుండా లైన్స్ వైజ్ గా ఇచ్చారు. మిగిలిన శారీస్ అన్నీ కూడా సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. దయచేసి ఎక్కువ చాటింగ్ లేకుండా కొంచెం వెంట వెంటనే అడగండి, ఈజీగా కూడా మాకు ఈజీగా ఉంటుంది. జస్ట్ నేను ఏ పర్పస్తో తెచ్చానంటే క్వాలిటీ బాగుంది, తక్కువ రేట్లో, అంటే టూ థౌజండ్ బిలో శారీస్ మనకి ఇంత తక్కువ రేట్కి వస్తున్నాయంటే ఒక్కసారి అయినా ఒక సిస్టర్స్కి మనకి ఇవ్వ ఒక సిస్టర్కి మనం ఇవ్వగలుగుతాం కదా అన్న ఉద్దేశంలో మాత్రమే తెప్పించాము. ఇంకా తేవడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ శారీస్ అన్ని కూడా మనం చూద్దాం. Number two, okay, ఇది లైట్ బిస్కెట్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట. టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఓకే, మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. లైట్ బిస్కెట్ కలర్ లో వచ్చింది ఈ శారీలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లవర్స్ లాగా కాకుండా, నేను కట్టుకున్న శారీకి ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఫ్లవర్స్ లాగా కాకుండా ఇట్లా లైన్స్ లాగా వచ్చిందండి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Sari number two. Sari number three, ఇది వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూ కలర్ వచ్చిందండి. దాంట్లో మనకి మీనా వర్క్ అనేది బాగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది క్లాత్ వచ్చేసి మీకు చందేరి కాదు అండ్ సెమీ పట్టు కూడా కాదు. మనం వీడియోలో చెప్పాం కదా సెమీ పట్టు కానీ చందేరి కానీ ఉంటుందని చెప్పేసి. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక డిఫరెంట్ క్లాత్ అండి. అది ఈజీగా two thousand five hundred rupees ఉంటుంది. ఈ శారీ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది కానీ అండి పెద్దగా అయితే ఏం కనిపించట్లేదు చూడండి, కానీ చాలా క్లాస్ గా ఉంటుంది మెటీరియల్, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది అనమాట. ఇది అన్నీ కూడా ఇప్పుడు మనకున్న శారీస్ అన్నీ కూడా సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. కనీసం ఇంకొక శారీ డబల్ శారీ కూడా లేదు. ఇక్కడ మనం షోలో ఏదైతే చూపిస్తున్నామో ఆ శారీ మాత్రమే ఉంది. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, డాట్స్ తో బ్లౌజ్ వచ్చింది. ఆ తర్వాత మనకి కట్ అంచులో లైన్స్ లాగా ఇట్లా ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంది. Sari number three. Sari number four చాలా అంటే చాలా క్లాస్ కలర్ అండి. Light wheat and grey mixed colour base ఇచ్చేసి దానికి మంచి జరీతో, యాంటిక్ జరీతో టూ సైడ్స్ కూడా బోర్డర్ అనేది చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది టూ సైడ్స్ బోర్డర్స్ లో కూడా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది మనకి బ్లౌజ్ టిష్యూ బేస్ లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. కానీ శారీ కలర్ మాత్రం చాలా బాగుందండి. అండ్ డిజైన్ కూడా మీకు చాలా మంచిగా కనిపిస్తుంది. సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. శారీ లుక్ ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి Chanderi fabric. Sari number five, ఇది వచ్చేసి టోటల్ గా మంచి రాణి పింక్ కలర్ మీద ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది మనకి సెమీ పట్టు, కానీ సెమీ పట్టు కన్నా కూడా క్వాలిటీ ఇంకా మంచిగా కనిపిస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్, కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మీరు ఈజీగా ఈ సారీని టూ థౌజండ్ రూపీస్ అయితే చెప్పేయొచ్చు. ఎవరికైనా ఎంత కొన్నారు అని అడిగితే ఈజీగా టూ థౌజండ్ అయితే చెప్పొచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. అలాగే దీంట్లో మనకి కొంచెం ప్లెయిన్ అనేది ఇక్కడ వరకు మనకి బ్లౌజ్ వచ్చినా కూడా ఇక్కడ నుంచి ఒక్క నిమిషం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. ఓకే, కంపల్సరీ ప్రతిసారికి అండి, నేను చూపించినా చూపించకపోయినా ప్లెయిన్ అయితే వస్తుంది, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. పెద్దగా వెయిట్ అయితే ఏమీ లేదు. ఇది సెమీ పట్టు కన్నా కూడా ఇంకా మంచిగా క్వాలిటీ అనేది కనిపిస్తుంది. Sari number six, bottle green colour లో కొంచెం లైట్ కలర్ వస్తుందండి. శారీలో two sides equal border, sari అంతా కూడా ఆల్ ఓవర్ మెటీరియల్ వచ్చేసి సెమీ పట్టు మెటీరియల్ వచ్చింది. టోటల్ శారీ అంతా కూడా ఉంటుంది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్. దీనికి ఏదైనా వర్క్ కూడా మీరు చేయించుకోవచ్చు. అలాగే కట్టంచులో మాత్రం మనకి కొంచెం ప్లెయిన్ అయితే వస్తుంది. ఓకే, ఈ శారీ నెంబర్ వచ్చేసి సిక్స్. శారీ నెంబర్ సెవెన్, ఇది వచ్చేసి మనకి కల్నేతలో వచ్చిందండి శారీ అంతా కూడా. పైన వచ్చేసరికి ఇట్లా కొంచెం క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఈ టైప్ లో ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. అండ్ బిగ్ బోర్డర్ కూడా వచ్చింది వన్ సైడ్. ఇది వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ అన్నమాట, టిష్యూ బేస్. దాని మీద మీరు చూడండి, కొంచెం ఈ శారీ అనేది లిఫ్ట్ ఇలా లిఫ్ట్ చేస్తాను. చక్కగా మనకి మొత్తం ఆల్ ఓవర్ ఒక peacock design and creeper design అనేది కనిపిస్తుంది. ఈ శారీస్ మీరు గమనించినట్లయితే కనుక మీకు మెట్రో స్టేషన్ కింద పిల్లర్స్ వస్తాయి కదా, పిల్లర్స్ కి మనకి ఒక యాడ్ లాగా పెడతారు ఒక మోడల్స్ తో, ఒక త్రీ త్రీ మెంబర్స్ అలాగే సింగిల్ మనకి పట్టు శారీస్ కట్టుకుని బిగ్ బిగ్ బోర్డర్స్ తో చక్కగా వడ్డాణం పెట్టుకుని ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకుని పెడుతూ ఉంటారు కదా. ఇవే శారీస్ అండి, సేమ్ లుక్. మీరు ఈ శారీని గమనించండి. ఈ శారీని గమనించిన తర్వాత ఎప్పుడైనా మీరు అటు రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఆ పిల్లర్ మీద ఉన్న పోస్టర్స్ చూడండి, మీకు అర్థమైపోతుంది. సేమ్ అన్నమాట, టిష్యూ బేస్ లో వస్తాయి ఇవన్నీ కూడా. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్, క్రీమ్ కలర్ బేస్ లో మనకి పళ్ళు అనేది ఇట్లా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా అండి మనకి ఒక fifteen to two thousand rupees worth sari అన్నమాట. దీనికి కొంచెం మనకి ఇక్కడ ఇలా వచ్చింది కొంచెం, అది కూడా మనకి బ్యాక్కి వెళ్ళిపోతుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటేనే ఈ శారీని తీసుకోండి, లేకపోతే నేను ఈ శారీ అయితే రిటర్న్ ఇచ్చేస్తా. అది కూడా మీకు పబ్లిక్లో చెప్పేస్తున్నా. ఇన్ కేస్ అలా వస్తే ఈ శారీకి పర్టికులర్గా ఈ శారీకి నేను ఏదైనా ఒకవేళ అలా ఉంటే కనుక తీసి పక్కన పెట్టేస్తాను అండి. దానికి మనకి ప్రాబ్లం ఏం లేదు, మనకి రిటర్న్ వెళ్ళిపోతుంది. మనం ఎలాగో రెగ్యులర్గా స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి మనం పంపించేసేయచ్చు. కానీ శారీ లుక్ బాగుంది కదా, ఒకవేళ మనకి రేటు కూడా తక్కువ కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అలానే సేమ్ ఇప్పుడు మనం పెట్టిన వీడియోలో శారీస్ అన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అని అనుకోవద్దు, అన్నీ కూడా మనకి fresh stock. Okay, sari number eight, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ చేశారు. ఇది మనకి టూ సైడ్స్ బోర్డర్ లో ఇలా వచ్చింది. మధ్యలో వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ మీద చక్కగా మనకి మీనా వర్క్ స్టైల్లో డిజైన్ అనేది యాడ్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. అలాగే ఈ శారీలో వచ్చేసరికి ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో మనకి ఈ స్టైల్లో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ స్టైల్లో చక్కగా గ్రాండ్ గా కనిపించేలాగా బ్లౌజ్ అనేది ఇచ్చారు. మొత్తం మీనా వర్క్ వస్తుంది శారీలో. శారీ కాస్ట్ మాత్రం సేమ్ యాజ్ it is cost. మీరు టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది.
శారీ నెంబర్ నైన్, ఇది కూడా మనకి navy blue colour tissue base sari అండి. పైన బోర్డర్ చూడండి, చక్కగా పికాక్ బోర్డర్ ఇచ్చారు. శారీ ఒక్కసారి ఇట్లా పైకి లిఫ్ట్ చేస్తా కరెక్ట్ కలర్ అనేది మీకు కనిపిస్తుంది. యాంటిక్ జరీ టిష్యూ బేస్ ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ అనేది మనకి అలా వస్తుంది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఉంది, బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఓకే, టోటల్ శారీ లుక్ ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సేమ్ డిజైన్ లో మనం గ్రేప్ కలర్ చూస్తున్నాం. చూడండి ఎంత క్లాసీగా ఉందో శారీ, మనకి అర్థమైపోతుంది. Two sides border, same design అన్నమాట. దీంట్లో మనకి డిజైన్ చేంజ్ లో కూడా ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ లో ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఓవరాల్ గా లుక్ వైజ్ ఇలా ఉంది. Sari number ten. Sari number వచ్చేసి లెవెన్ అండి, నంబర్ లెవెన్. ఇది వచ్చేసి మనకి కొంచెం గ్రేప్ కలర్ కాంబినేషన్ మీద వచ్చింది. డిజైన్ చేంజ్ ఉంటుంది. ఇంతకు ముందు మనం చూసిన డిజైన్ వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వచ్చింది. Two sides same type of border. శారీలో నంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు. మీరు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అనేది మాత్రం తీసుకోండి. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బోర్డర్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అది మీరు చూసి మాకు పంపించేస్తే మేము శారీ అది చూసి వీడియో చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి, కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీయండి. ఈ చందేరి ఫ్యాబ్రిక్ వచ్చిందండి. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్. టూ సైడ్స్ కూడా equal grey colour border and zari weaving design కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టోటల్ గా పళ్ళు అన్నమా sorry body part greyish blue colour మీద ఒక diamond and Pochampally type of design తో ఇచ్చారు. క్లాసీగా ఉంటుందండి, శారీ కట్టుకున్నా కానీ చాలా క్లాస్ గా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు చూడండి, మనకి ఇక్కడ ఒక హాఫ్ మీటర్ పైననే పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ లో చక్కగా ఫ్లోరల్ ప్రింట్, సారీ ప్రింట్ కాదు వీవింగ్, వీవింగ్ ఉన్న డిజైన్ విత్ బోర్డర్ తో సహా ఇచ్చారు. ఇది వచ్చేసి sari number twelve, number twelve. ఇది వచ్చేసి మనకి చందేరి సీకో ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో శారీ అంతా కూడా మనకి మంచి లుక్ ఉంది. శారీ నెంబర్ థర్టీన్. ఇక్కడ మనకి two sides gold colour borders ఇచ్చేసి మధ్యలో మాత్రం మనకి ఒక వీవింగ్ డిజైన్ లో అవుట్ లైన్ అనేది రెడ్ కలర్ వచ్చేలాగా ఇచ్చారు. అంటే దీనికి బ్లౌజ్ కూడా రెడ్ కలర్ ఉంటది అనమాట, అందుకనే మ్యాచింగ్ మిస్ అవ్వకుండా రెడ్ కలర్ వచ్చేలాగా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది మనకి ఇక్కడ ఇట్లా వీవింగ్ లాగా వచ్చింది కదా అండి, అదంతా కూడా మనకి శారీలోనే వచ్చింది, అది డ్యామేజ్ అయితే కాదు. ఎందుకంటే దగ్గర డిజైన్ కదా, ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇలా కనిపిస్తున్నాయి అంతే. ఓకే, దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
One side cream colour border add చేస్తూ రెడ్ కలర్ కల్నేతలో వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. ఒకసారి ఇలా పెట్టుకుని కూడా చూపిస్తాను ఈ శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను వేసుకునింది అయితే పింక్ కలర్ బ్లౌజ్, శారీ కట్టుకుంటే లుక్ మాత్రం ఈ స్టైల్లో ఇలా వస్తుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే ఇవాళ క్రిస్మస్ కాబట్టి మనకి కొరియర్స్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు అండి. అందరికీ కూడా మేము రేపే పంపిస్తాం. నిన్నటివి మొన్న ఈవినింగ్ నుంచి మనం ఏవైతే ఆర్డర్స్ తీసుకున్నామో వాళ్ళందరికీ కూడా రేపు ఆఫ్టర్నూన్ నుంచి పంపించేస్తాం. శారీ నెంబర్ థర్టీన్. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ అండి. ఇప్పుడు మనం చూసాం కదా రెడ్ కలర్ అవుట్ లైన్ తో ఉన్నటువంటి శారీ. ఇది మనకి వచ్చేసి పికాక్ బ్లూ కలర్ తో అవుట్ లైన్ అనమాట. శారీలో డిజైన్ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. నంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. శారీ లుక్ కూడా చాలా బాగుందండి. Cool and pleasant colour combination అన్నమాట. మనకి ఇక్కడ పళ్ళు అనేది ఇట్లా వస్తుంది. ఇంతకు ముందు నేను చెప్పాను కదా ఇది డ్యామేజ్ కాదు అండి. మనకి బ్యాక్ వీవింగ్ ఏదైతే గ్యాప్ ఇట్లా వచ్చిందో అక్కడ మనకి కొంచెం గ్యాప్స్ అలా కనిపిస్తున్నాయి అంతే. ఈ శారీస్ అన్ని కూడా బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుందన్నమాట. చందేరి సీకో ఇది. ప్రతి ఒక్క శారీకి కూడా అండి నేను క్లాత్ ఏంటి అనేది మెన్షన్ చేస్తాను కాబట్టి మీరు కొంచెం వాల్యూమ్ పెట్టుకుని విని మీరు ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ ఫిఫ్టీన్. ఇది వచ్చేసి మనకి చందేరిలోనే కొంచెం సెమీ పట్టు లాగా కూడా మిక్స్ ఉందండి. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్, ఎక్కడా కూడా అంచులు అనేది మనకి గుచ్చుకునే టైప్ లేవు, చాలా సాఫ్ట్ గా ఇచ్చారనమాట అంచులు. పైన వచ్చేసరికి బ్లూ కలర్ మీద క్రీపర్ డిజైన్, సెకండ్ వైపు కొంచెం లెంత్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా జిగ్జాగ్ మోడల్ ఇచ్చారు. ఓకే, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఉంటుంది ఇట్లా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, జరీ వీవింగ్ లో పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బూటీస్ తో డిజైన్ చేశారు. వన్ సైడ్ బోర్డర్ కూడా ఉంటుంది. టోటల్ శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్ నెంబర్. ఇది మనకి సెమీ పట్టు వచ్చిందండి. వీవింగ్ మీనా వర్క్ వీవింగ్ లో ఉంటుంది. కలర్ ఒకసారి మీరు చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుందో. నేను ఇలా పెట్టుకున్న శారీస్ అన్ని కూడా మనకి ఒక two saris or three saris available ఉన్న శారీస్ ని నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను. సింగిల్ శారీస్ అయితే మాత్రం మ్యాట్ మీద చూపిస్తాను. ఓకే, క్లాత్ బాగుంది. ఇవే శారీస్ మీకు గుర్తుందో లేదో త్రిబుల్ నైన్ మనం సేల్ చేసాం మన ఛానల్లోనే. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. మీనా వర్క్ తో వచ్చింది శారీ మొత్తం కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి blouse with border. Sari number కూడా నేను మళ్ళీ ఒక్కసారి పెడతాను. ఇవి కూడా మనకి టూ are three saris అయితే ఎక్స్ట్రా ఉన్నాయి. ఇది sari number sixteen. Sari number seventeen. ఇది సెమీ పట్టు మెటీరియల్ అండి. ఆల్ ఓవర్ ఫుల్ కాంజీవరం పట్టులో ఎంత బ్రైట్ గా అయితే మనకి డిజైన్స్ వస్తాయో అంత చక్కగా మనకి ఇది డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర, మీరు అది కూడా నేను చూపిస్తాను దీని తర్వాత వెంటనే. ఫస్ట్ పళ్ళు అండ్ శారీ లుక్ చూడండి. ఇది మనకి పీచ్ కలర్ అన్నమాట, పింక్ కాదు పీచ్ కలర్ వచ్చింది. బాటిల్ గ్రీన్ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. ఇది టూ సైడ్స్ కూడా చూడండి, పైన కడి బోర్డర్ మోడల్, సెకండ్ వైపు చూసినట్లయితే కనుక కొంచెం ఇట్లా బోర్డర్ మంచిగా అంటే లెంతీ బోర్డర్ ఇచ్చారు క్రీపర్తో. ఓకే, చాలా బాగుంది ఇది. సారీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. వన్ సైడ్ కడి బోర్డర్, బాటిల్ గ్రీన్ కలర్ తో మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్. ఇంకొక కలర్ ఉంది దీంట్లో, అది కూడా చూపిస్తాను మీకు. Sari number eighteen, same look like Kanjeevaram Kanchipattu saris ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందండి. ఇప్పుడు మనం చూసాం పీచ్ మీద బాటిల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బేస్ కి పింక్ కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇవి ఇంకా ఎక్స్ట్రా టూ శారీస్ అయితే ఉన్నాయి. నేను ఇలా పెట్టుకున్నవన్నీ కూడా ఎక్స్ట్రా వన్ టూ త్రీ ఉన్నట్టు లెక్క. నార్మల్ గా మ్యాట్ మీద మీకు చూపిస్తే కనుక సింగిల్ శారీ మాత్రమే ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనకి కలర్ చాయిస్ కూడా ఉంది. ఇంతకుముందు ఒక కలర్ చూసాం, ఇప్పుడు ఇప్పుడు ఇంకో కలర్ చూస్తున్నాం. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ నెంబర్. టోటల్ గా ఆల్ ఓవర్ శారీ చూడండి, బ్రైడల్ కలెక్షన్ కట్టుకున్నట్లే ఉంటుంది మీరు పర్ఫెక్ట్ గా కట్టుకుంటే కనుక. దీనికి పింక్ కలర్ కి విత్ కడ్డీ బోర్డర్, నేను మొత్తం ఇట్లా చూపించడానికి రావట్లేదు ఫుల్ గా, కడ్డీ బోర్డర్ అయితే యాడ్ చేశారు. ఓకే, శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ వీడియోలో నేను ఓన్లీ ట్వంటీ శారీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. దీని తర్వాత మనకి హాఫ్ శారీస్ కూడా చూపిస్తాను. ఇంకొక వీడియో పెడతాం కదా, అది హాఫ్ శారీస్ కూడా చూపిస్తాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. Sari number eighteen. Sari number nineteen, one nine నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, మాకు ఈజీగా ఉంటుందని చెప్తున్నామండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ బేస్ వస్తుంది అనమాట. అంటే క్రీమ్ కలర్ కల్నేత టిష్యూ కాదు, సారీ, కల్నేత బేస్ వచ్చింది. నావీ బ్లూ కలర్ లో కొంచెం క్రీమ్ కలర్ కల్నేత మీద peacocks design all over sari అంతా ఇచ్చారు. One side small size border, one side big size border. ఇప్పుడు ఇది నేను మీకు మ్యాట్ మీద క్లియర్ గా చూపిస్తాను చూడండి. పికాక్స్ వచ్చాయి శారీ అంతా కూడా. కొంచెం లిఫ్ట్ చేస్తాను, ఎందుకంటే కల్నేత శారీస్ ఏంటంటే మీకు టోటల్ గా మ్యాట్ మీద ఇలా పరిచినప్పుడు లైట్ గా కనిపిస్తాయి షేడ్ అనేది. ఇట్లా మీకు కొంచెం లిఫ్ట్ చేస్తేనే మీకు కొంచెం డార్క్ కలర్ కనిపిస్తుంది, అంటే ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. Copper sulphate blue colour and Lux green colour mixed colour పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్, ఏదైనా వర్క్ చేసుకోవడానికి వీలుగా క్వాలిటీ మాత్రం మంచిగానే ఇచ్చారు. కట్ అంచులో మాత్రం కొంచెం మనకి నావీ బ్లూ కలర్ అనేది ప్లెయిన్ ఉంటుంది, ఎందుకంటే sari base navy blue colour అండి. కాకపోతే అది కనిపించకుండా దాని మీద మనకి కల్నేత వచ్చేసరికి మీకు లైట్ కలర్ కనిపిస్తుంది. ఒరిజినల్ కలర్ అయితే మనకి నావీ బ్లూ కలర్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది కట్ అంచు. Sari number nineteen. Sari number twenty మన లాస్ట్ అండ్ ఫైనల్ సారీ అండి. ఇది మనకి పికాక్ గ్రీన్ కలర్ ఇచ్చేసారు. బాడీ పార్ట్ అంతా కూడా రెడ్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఇప్పుడు మ్యాట్ మీద చూపిస్తాను. దీనికి ముందు నైన్టీన్ లో ఒక కలర్ చూసాము. ఇది మనకి నంబర్ వచ్చేసి ట్వంటీ అనమాట. నంబర్తో సహా అయితే కనుక మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది, పదే పదే చెప్తున్నాను అని మీరు ఏమనుకోకండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత మంచిగా అనేది కనిపిస్తుందో. మా పిల్ల పక్కన తెగ దుమ్ముతుంది అనమాట. కరోనా టైంలో ఎవరైనా దగ్గినా తుమ్మినా అసలు ఎంత భయం వేసేదండి, అందరూ కూడా ఇలా తిరిగేవాళ్ళు ఎవరు తుమ్మినా. మన దరిద్రానికి ఏంటి అంటే అప్పుడే దగ్గు వస్తుంది, అప్పుడే తుమ్ములు వస్తాయి కదా.
బ్యాంక్లో కానీ అసలు చూడాలి, తుమ్మితే జనం అందరూ అలా పరిగెత్తేసేవాళ్ళు అనమాట. ఇది మనకి సారీ అన్నమాట. సారీలో పికాక్ డిజైన్ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇంకా కొన్ని సింగిల్స్ ఉన్నాయి, అవి కూడా నేను మళ్ళీ వీడియో అనేది చేస్తాను. అంటే వెంట వెంటనే వెంట వెంటనే ఎందుకో మనం ఏ ఈవినింగ్ సెక్షన్లో మీరు కొంచెం ఫ్రీ అయినప్పుడు పెడితే కనుక చక్కగా మీరు ఎవరైనా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో మెయిన్ వీడియో లాగా కాకుండా సెకండ్ వీడియో లాగా పెడుతున్నాము. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ విత్ బోర్డర్తో సహా బ్లౌజ్ వస్తుందండి. దీని తర్వాత మేము లంగా ఓనీలు పెడతాం. ఈ రోజు ఇంకా సారీస్ అయితే ఉండవు, కానీ లంగా ఓనీలు అయితే మేము వీడియో అనేది పెడతాము. ఎవరికైనా చక్కగా సంక్రాంతి వస్తుంది కాబట్టి ఆడపిల్లలకి ఎవరికైనా చక్కగా లంగా ఓనీలు కావాలంటే మాత్రం ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఈ వీడియోకి కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము. తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ అయితే మెన్షన్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన ఏంటి అంటే మీరు డైరెక్ట్గా శారీస్ కొనకపోయినా కూడా నాకు ఒక వన్ పర్సెంట్ ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారనమాట. లైక్ కానీ కమెంట్ కానీ చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఇంకొంతమందికి మన వీడియోని రికమెండెడ్లో పంపిస్తారు, వాళ్ళు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు లైక్ చేయలేదు, ఆ ఏంట్లే రోజు అని అనుకున్నారనుకోండి, అది ఎక్కడున్నామో అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు కొనాలని ఏం రూల్ లేదు, కానీ తప్పకుండా లైక్ అయితే చేయండి. Love you all, thank you.